గుడివాడీ సభ్యులు వెనుగండ్ల రాముగారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం ప్లీజ్ అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు గుడివాడకి స్పెషల్ ప్లేస్ ఇచ్చి స్పెషల్ గా ఈరోజు అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ కి మొట్టమొదటి రాష్ట్రంలో జరిగే ఏకైక అన్నా క్యాంటీన్ ఓపెనింగ్ బాబు గారి చేతుల మీదుగా జరగడానికి గుడివాడ వచ్చినందుకు ఆయనకి ప్రత్యేకమైన థ్యాంక్స్ చెప్తా ఉన్నాం అలాగే ఇక్కడికి వచ్చిన మీరందరికీ ఒక చరిత్ర చూస్తున్న మీరందరికీ అలాగే గౌరవ మంత్రివర్యులకి ఎంపీ గారికి అంతేకాకుండా నా సహచరుల సహచర ఎమ్మెల్యేలందరికీ కూడా థ్యాంక్స్ చెప్పుకుంటూ మీరందరూ ాబుగారి నాయకత్వం మీద నమ్మకంతో అత్యధికమైన మెజారిటీతో గుడివాడులో అరవై నాలుగు శాతం ఓట్లు తెలుగుదేశం పార్టీకి వేసి మీరు గెలిపించినందుకు మీకు అందరికీ ప్రత్యేకమైన థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మనకి సార్ నాయకత్వం మీద ఉన్న నమ్మకం దీని తెలియజేస్తా ఉంది ఆయన మన నమ్మకానికి తగ్గట్టుగానే ప్రతి సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళు కింద భావించి రెండింటినీ వెంటనే వచ్చిన వెంటనే రంగంలో దిగి ఈ పాలైన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తానికైనా మొదలెట్టారు సంక్షేమానికి పెద్దపేట వేశారు వచ్చి రాగానే నాలుగు వేలు పెన్షన్ ఇవ్వగలరా అన్నారు ఎవరో ఎవరు నమ్మకం లేదని చెప్పారు కానీ మొట్టమొదటి నెలలోనే చెప్పినట్టుగా నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేలు కలిపి ఏడు వేలు కలిపి మొట్టమొదటి నెలలోనే ఒకటో తారీఖున అందించడం జరిగింది అదే కాదు ప్రతి వర్క్ చేసి ఆయన థ్యాంక్స్ చెప్పిన ఆయన ఆయన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినందుకు థ్యాంక్స్ చెప్పుకుంటాను ఇవన్నీ కాదు ఇవన్నీ కాదు అభివృద్ధిలో కూడా అనేకమైన పథకాలు ఆయనతో అరగంట కూర్చుంటే ఒక విజ్ఞాన కానీ ఆయన ఆయన చాలా సార్లు మాట్లాడటం జరిగింది ఆయన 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 జాడలో మనం నడిచి గురువాడ భవిష్యత్తును కూడా తీర్చిదిద్దుకుందాం అలాగే అన్నా క్యాంటీన్ సంగతికి వస్తే మీకు అందరికీ తెలుసు ఎన్ని కోట్ల మందికి సమారమే నాలుగు పాయింట్ ఐదు కోట్ల మందికి అన్నం పెట్టింది అన్నా క్యాంటీన్ అన్నగారు కిలో బియ్యం రెండు రూపాయలకి ఇస్తే ఐదు రూపాయలకే భోజనం పెట్టిన గనులు మన నారా చంద్రబాబు నాయుడు గారు అలాంటి గొప్ప పథకాన్ని సడన్ గా రద్దు చేసి కేవలం కక్షతోటి తోటి వ్యవహరించి అన్నా క్యాంటీన్ కు ఇప్పుడు వ్యతిరేకం కాదని మేము కొంతమంది వాళ్ళు వీళ్ళు చెప్తా వస్తా ఉన్నారు కానీ ఎక్కడ ఉంచారు మీకు గుర్తుందా అన్నా క్యాంటీన్ పెడితే కేసులు కట్టి కోలగొట్టి మొత్తం అంత దారుణంగా దారుణంగా చేసిన పరిస్థితి నేను అమెరికాలో ఉన్నప్పుడు కూడా గమనిస్తాను ఉన్నాను ఇంత దారుణమైన పరిస్థితి మనకి దాంట్లోంచి బయటపడ్డాం రాగానే చెప్పినట్టుగా ఆగస్టు పదిహేనో తారీఖు కల్లా అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేయ చేసిన మహానుభావుడు ఆయనకి మనం అందరం తృణపడి ఉండాలని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాను ఇది ఒకటే కాదు అభివృద్ధి పదంలో నడపడానికి కూడా ఆయన అనేకమైన పథకాలు ముందుకొస్తా ఉన్నాయి అసలు స్కిల్ ప్రపంచంలో ఎక్కడా లేనట్టుగా స్కిల్ సెన్సెస్ అంటే మీకు మీకు ప్రతి ఒక్కరికి ఏమేమి కావాలి రేపు ఏమేమి రాబోతుంది మీరందరికీ అసలు ఇప్పుడేమో ఇప్పుడేమి నేర్చుకుని ఉన్నారు వీట్లన్నింటినీ స్కిల్ సెన్సెస్ లో తీసుకుని కావాల్సినట్టుగా ప్రతి ఒక్కరి భవిష్యత్తుకి బంగారు బాటలు వేసేట్టుగా ఆయన వర్క్ చేస్తా ఉన్నారు ఆయన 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 లాంటి నిజంగా మనం అందరం మనం అందరం నిజంగానే భావించాం ఆయన ఒక్కడే ఈ రాష్ట్రాన్ని కాపాడగలడం ఇంత దుర్మార్గమైన పాలన నుంచి మన బయటకు వచ్చేసరికి ఆయన ఒక్కడ వల్లే అవుతుంది ఇంత దారుణమైన పరిస్థితుల్లోనే భావించాం అందుకు తగ్గట్టుగానే ఆయన ప్రతి నిమిషం పనిచేస్తానికి దానికి ప్రత్యేకమైన థ్యాంక్స్ చెప్పుకుంటూ థ్యాంక్స్ చెప్పుకుంటూ మరొకసారి సార్ గుడివాడ వచ్చినందుకు గుడివాడలో మీరు ఇక్కడ ఓపెన్ చేసినందుకు చాలా థ్యాంక్ యూ సార్ ఇదే రకమైన ప్రేమ మా మీద మా మీద పూర్తిగా పూర్తిగా చూపించి మా మీ రాబోయే భవిష్యత్తులో మన రాష్ట్రానికి మీరు చేయబోయే పనుల్లో గుడివాడని కూడా గుర్తుంచుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సార్